హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? దేవుడు మీకు క్షేమమును, కృపను, సమృద్ధిని విస్తరింపచేయును గాక. ఈరోజు జీవాహారమునకై మార్కు సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము ధ్యానించుకుందాం. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. Mark chapter two verse five. When Jesus saw their faith, he said unto the sick of the palsy, Son, the sins be forgiven thee. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువారు ఇక్కడ ఆయనను దేవునితో సమానునిగా మరొకసారి తనను తాను నిరూపించినటువంటి ఒక సంఘటన ఇది. అక్కడ అనేక మంది కూడి ఉన్నారు. కపెర్నహూములోనికి ఆయన వచ్చినప్పుడు అనేక మంది ఆయన కూడి ఉన్నప్పుడు, ఆయన ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు, ఎప్పుడు క్రౌడ్ ఆయన చుట్టూ చేరినప్పుడు ఆయన ఏమాత్రం సమయం వృధా చేయడు. వెంటనే వాక్యం చెప్పేవారిగా మనకు కనిపిస్తున్నారు. అదేవిధంగా అక్కడ జరుగుతూ ఉంది. అయితే ఒక కుంటి వ్యక్తిని, ఒక పెరాలసిస్తో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన దగ్గరకు తీసుకురావడానికి తన స్నేహితులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆ క్రౌడ్ను దాటుకొని ప్రభు వారి దగ్గరకు వెళ్ళడం చాలా కష్టం అనిపించి వారు ఇంటి పైకప్పు తీసి బెడ్తో సహా అతన్ని కిందికి దించారు. వారి విశ్వాసాన్ని చూసి ప్రభు వారు ఎంతో సంతోషించారు. అప్పుడు ఆయన ఈ మాట చెప్తున్నారు. అక్కడ కేవలం సామాన్య ప్రజలు వాక్యం వినడానికి మాత్రమే ఉన్నవారే లేరు. అక్కడ ఎప్పుడెప్పుడు ఆయన్ను తప్పులో చిక్కించుకుందామా, ఆయనను ఎప్పుడు మనం ఇబ్బంది పెడతామా అని ఎదురు చూసినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు వారంతా అక్కడ కూడి ఉన్నారు. వారు ఆ మాట విని, దేవదూషణ చేయుచున్నాడు, ఈ మనుషుడు ఏ విధంగా ఆ విధంగా చెప్పగలడు? పాపములు క్షమించడం అనగా అది దేవునికి మాత్రమే ఉన్నటువంటి హక్కు కదా, ఆయన మాత్రమే చేయగలటువంటి విషయం కదా, ఈ మనుషుడు ఏ విధంగా చెప్తారు అని వారి యొక్క హృదయములు ఎరిగిన ప్రభువారు అంటారు కదా, ఈ పక్షవాయు గలవానితో నీ పాపములు క్షమిపడి ఉన్నని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని చెప్పుట సులభమా? పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకునే వాళ్ళని వారితో చెప్పి పక్షవాయువు గలవాడిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను. నిజంగా పాపక్షమాపణ అనేది మన కంటికి కనిపించదు, కానీ అతని అక్కడ ఆ మనుషుని యొక్క పెరాలసిస్ మన కంటికి కనిపిస్తుంది. దేవుడు అతనికి ఆ మాట చెప్పినప్పుడు అతను స్వీకరించినది కూడా మనకు కనిపించదు. కానీ దేవుని యొక్క మాటకు అక్కడ అద్భుతం జరిగింది మనము చూడవచ్చు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ప్రభువారు తన యొక్క పాప క్షమాపణని క్షమించట అన్నది అక్కడ చేసినప్పుడు అతను స్వీకరించాడు. దాన్ని మనం ఏ విధంగా చూడవచ్చు? ఆయన యొక్క కాలును బాగు చేయడం ద్వారా చూడవచ్చు. మనం కూడా అంతే, మన జీవితాల్లో పాప క్షమాపణ మన కంటికి కనిపించకపోవచ్చు, కానీ మన హృదయం అనుభవిస్తుంది. ఎప్పుడైతే ప్రభువు వారు నీ కొరకు పుట్టాడని, ఆయన నీ కొరకు మరణించాడని, మరలా తిరిగి రాబోతున్నాడని నీవు విశ్వసించినప్పుడు, పాప క్షమాపణను దేవుని దగ్గర నీవు అడిగినప్పుడు నీవు పొందుకున్న ఆ యొక్క పాప క్షమాపణ నీ హృదయం నిండా సంతోషంతో నింపబడుతుంది. ఏమాత్రము ప్రభువు వారి యొక్క రాకడను బట్టి లేదా అంత్యకాలమందు జరగబోయేటువంటి తీర్పును బట్టి నిరీక్షించేవాడుగా కాకుండా ప్రభువారితో యుగాయుగములు నువ్వు జీవించడం బట్టి విశ్వాసం నీలో కలగచేస్తుంది. క్షమించడం అన్నది దేవుని లక్షణము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు గ్రహం స్టెయిన్స్ గారిని ఆయన బిడ్డలను సజీవంగా కారులో దహనం చేసినప్పుడు ఆయన భార్య చెప్పింది, నేను ఆ విధంగా కాల్చిన వారిని క్షమిస్తున్నాను అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును కాక. అలాగే మొన్నటికి మొన్న ప్రవీణ్ పగడాల గారి భార్య జెసికా గారు చెప్పారు, ప్రభునామంలో ప్రభువును ప్రేమను బట్టి నా భర్తను చంపిన వారిని నేను క్షమిస్తున్నాను, ఇది క్రీస్తు మనకు నేర్పిన మార్గము, మేము దానిని నమ్ముతున్నాము అని. దేవునికి స్తోత్రములు కలుగును కాక. అలాగే రీసెంట్గా అమెరికాలో చార్లీ కిర్క్ గారు చనిపోయారు, చంపబడ్డారు. దేవుని కోసం అనేక మంది అక్కడ కూడి ఉన్నప్పుడు బహిరంగంగానే కాల్చబడ్డారు. ఆయన భార్య నిన్న చెప్తుంది మీడియాతో, ఆ యొక్క యవ్వనస్తుణ్ణి నేను క్షమిస్తున్నాను, దేవుడు నాకు మాకు ఇదే నేర్పించారు, మేము అదే చేయుచున్నాము, చార్లీ కూడా ఆ విధంగానే మాకు మాదిరిగా ఉన్నారు అని. దేవునికి స్తోత్రము, అనేక వందనాలు కలుగును గాక. మనము మన జీవితంలో క్షమించడం ద్వారా దేవుని యొక్క సారూప్యాన్ని మనము అనుసరించవచ్చు, ఆయన సారూప్యంలోనికి మనము మార్చ మార మార్చబడవచ్చు అన్నది ఈ ఉదాహరణ ద్వారా మనం తెలుసుకోవచ్చు. కనుక క్షమించండి, దేవుని సారూప్యంలోనికి మారండి. చెప్పుట సులభం కాదు, నిన్ను క్షమిస్తున్నానని చెప్పుట సులభం కాదు, మనస్ఫూర్తిగా క్షమించడం సులభమైంది కాదు. కానీ దేవుని ప్రేమను మనము ఇతరులకు కనపరచాలంటే, దేవుణ్ణి మహిమపరచాలంటే, మన బతుకుల ద్వారా మనం మనము ఆయనకు మహిమను తీసుకురావాలంటే ఆయన గుణగణాలను మన జీవితంలో ప్రతిబింబింప చేయడమే ఏకైక మార్గం. కనుక క్షమించండి, దేవుని దీవెనలు పొందుకోండి. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా ఫలింపచేయునుగాక. ఆమేన్.